బావా, మా అమ్మగారింటి కాడ ఎల్లుండి నోముంది, నాకు పట్టు చీర కావాలి. దానికి నువ్వేం చెప్పినా నేను ఓకే.
అయితే దానికి ఒక షరతు.
పట్టు చీర కోసం షర్ట్ షర్ట్ దుంకమన్నా దుంకుతా.
అయితే విను, మా అమ్మని మీ అమ్మలా చూసుకోవాలి.
అత్తని అమ్మలా చూడడంలో తప్పేముంది? నాకోకే.
నా తమ్ముణ్ణి నీ సొంత తమ్ముళ్ళ చూడాలి.
తమ్ముళ్ళ కాదు, నా కన్న కొడుకులా చూసుకుంటా. చీర పక్కన.
ఇక లాస్ట్, నా ఆడి పిల్లల్ని నీ అక్క చెల్లెల్లా చూసుకోవాలి.
ఆపు ఆపు. అత్తని అమ్మలా చూసుకోమన్నావు, ఓకే. మరిదిని తమ్మిలా చూసుకోమన్నావు, కన్న కొడుకులా చూసుకుంటానా. కానీ ఆడపిల్లల్ని అక్క చెల్లెల్లాగా చూసుకోమన్నావు అనుకో, నువ్వు చీర కాదు కదా సీఎం అరిపిస్తా నాకొద్దు. ఖబర్దార్.
ఈ గిన్నె ఉంచుకొని ఓ 100 రూపాయలు ఇప్పించండి. ఇవాళ జడ్జనక అనే భక్తి సినిమా రిలీజు.
దీనికి 100 కష్టమమ్మా, 50 అయితే ఇస్తా.
పోనీ అదైనా ఇప్పించండి, నలుగురు ముత్తైదులన్నా తీసుకెళ్తాను.
అమ్మా కోడలి పిల్ల, ఈ రెండు గుడ్లు ఎండి చేపేసి కమ్మగా పులుసు పెట్టమ్మా, తిని చాలా రోజులైంది.
ఎండి చేపలు లేవు మావయ్య.
ఆ డబ్బాలో ఎక్కడో దాగుని ఉంటుంది, తీసి వండమ్మా.
సరే మావయ్య.
అమ్మా కోడలి పిల్ల.
ఏం మావయ్య గారు?
ఎండి చేప లేదు లేదు అంటూనే గుడ్లు పులుసు కమ్మగా వండామమ్మా.
నేను ఎండి చేప వేయలేదుగా.
ఏంటమ్మా పులుసు బాగుందంటే పైకి చూస్తున్నావు?
మీకు వడ్డించేటప్పుడు పైన 2 బల్లులుండే మావయ్య, ఇప్పుడు ఒక్కటే ఉంది.
అంటే ఇప్పుడు నేను తిన్న ఎండి చేప బల్లే?
భాగ్యా, ఇగో తెచ్చినే.
ఓ బిత్తిరోడా, అర్థం కాకుండా మళ్ళీ అడగచ్చు కదా. నిన్నెమ్మన్నది మేకలు కాదు, మేకులు మేకులు. మా అవ్వగారింటికి ఒక సాన్ రోజులు అవుతుంది, ఒక నెల రోజులు పోయత్త. అబ్బబ్బబ్బా.
అబ్బా కొడుకు, అన్ని రోజులు పోతే కూర బువ్వ వండాలి, బోలు బొచ్చలు తోమాలి, బట్టలు ఉతకాలి. అమ్మో నా వల్ల కాదు, ఏదో విధంగా ఇది పోకుండానే చేయాలి.
ఏమైంది? కుయ్యలేదు కయ్యలేదు, నేను అడిగిన దానికి సమాధానం చెప్తలేవు.
సరే పంపిస్తా గాని, ఒక సైనికునికి లివ్వు కావాలంటే ఏ పద్ధతిలో మాట్లాడతాడో నువ్వు అదే పద్ధతిలో మాట్లాడు, ఖచ్చితంగా నేను పంపిస్తా.
సరే. జై హింద్ సార్. ఒక నెల రోజులు మా పుట్టింటికి వెళ్ళడానికి నాకు సెలవు కావాలి సార్, దయచేసి నాకు పర్మిషన్ ఇప్పించండి సార్.
సరేగానే నీ బాధ్యత నువ్వెవ్వరికి అప్పచెప్పావో వాళ్ళను నాకు అప్పచెప్పండి, ఎన్ని రోజులన్నా లివ్వు తీసుకోండి.
సారీ సార్, నాకు లివ్ అవసరం లేదు సార్, నేను నా పుట్టింటికి వెళ్ళిపోను సార్.
Very good.
బాబా, ఎగ్స్ ఎక్కడ తీసుకొచ్చావు?
ఏమైంది?
ఎన్నిసార్లు చెప్పినా ఇంత తీసుకొస్తావు. వెళ్ళే ముందు కూడా చెప్పా కదా మంచి చూసి తీసుకురమ్మని చెప్పి.
అదేంటి అక్కడ చూసే కొన్నానే, బానే ఉన్నాయి.
ఆమ్లెట్ వేస్తే మొత్తం మాడిపోయింది. ఈసారి చూసి తీసుకునిరా.
మీసాల ఏడికే ఏదో ఆగమాగంలో పోతున్నావు.
సావనీకి.
ఏంది ఇంత మేకప్ వేసుకొని?
ఏ నేను ఫోటోలో అందంగా పడొద్దా బావా?
పాపారావు గారు చెప్పండి.
అమ్మా, నా కర్మకాలి, నా మనసు బాగలేక బీరు బాటిల్ తాగుదామని తీసుకొస్తే నా మనవడు ఓపెనర్ మింగేశాడమ్మా. మీరు అర్జెంటుగా రావాలమ్మా.
అవునా? ఒక పేషెంట్ని చూస్తున్నాను, అతన్ని పంపించేసి వచ్చేస్తాను.
అమ్మా బయలుదేరిపోయారా?
ఇంకా బయలుదేరలేదండి, బయలుదేరుతాను.
రావద్దమ్మా, ఓపెనరు పక్కిన టైం తీసుకొచ్చి ఇచ్చాలే.
ఏమైందండి డల్గా ఉన్నారు?
వినాయక నిమజ్జనాలు అయిపోయినాయి కదా.
అవును, అయితే?
అన్నదానాలు కూడా అయిపోయినాయి కదా.
అవును అయిపోయాయి, అయితే?
ఇప్పుడు సచ్చినట్టు ఇంట్లోనే నీ చేతి వంట తినాలని భయం అవుతుంది.
ఏమండి, మీ రెండో పెళ్ళం ఎక్కడుంది?
ఏం మాట్లాడుతున్నావే, నాకు రెండో పెళ్ళం ఎక్కడుంది?
ఎప్పుడు చూసినా తాళి కట్టిన పెళ్ళంలాగా చేతిలో పోనట్టుకుని కూకుంటారు కదా, అది లేకపోతేను.
అంటే అది.